అందరికి నమస్కారం. ఈరోజు మన తోటలో గోంగూర, పాలకూర, తోటకూర, ఎర్ర తోటకూర, సుక్కకూర, మల్లెపూలు ఎంత చక్కనున్నాయి అంటే అంత చక్కనున్నాయి. ఈ ఆర్గానిక్ ఆకుకూరలు, కూరగాయలు, ఈ ఆర్గానిక్ కూరగాయలే అలాగున్నాయి టేస్ట్ ఎంత బాగున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు గోంగూర తెంపుకున్నాను. మా నా తోట పేరు మల్లన్న టెర్రస్ గార్డెన్, నా పేరు చంద్రకళ. ఇప్పుడు ఈ గోంగూర తెంపుదాం ముందుగా. ఇంకా ఈసారి నేను ఫస్ట్ ఎర్ర తోటకూర ఎంత బాగా వచ్చింది చూడు. బాబా ఎంత ముద్దుగుంది, నల్లగా మన వరిసేను వచ్చినట్టే వచ్చింది. ఒక రెండు డబ్బాలలో ఉంది. మళ్ళీ ఇడిగిడిగానేమో ఇంకా రెండు చెట్లు కూడా ఉన్నాయి. అవి కూడా నేను ఎన్ని చెట్లు ఉన్నాయి ఏందనేది కూడా నేను మీకు చూపిస్తా. తొందరగా కూడా ఇది ముదిరిపోది, టేస్ట్ బాగా మన చింతపండు ఉన్నట్టే ఉంటుంది. ఇంకో ఇంట్లో కూడా ఉంది, ఇది డ్రమ్ముది. ఇగో ఈ డబ్బాలో కూడా ఉంది. ఇగో మంచిగా మొలిచిన కాడికి అయితే మంచిగా వచ్చింది. కూర కూడా బాగుంది. ఇంకో ఎన్ని పంగలు వచ్చింది చూడు చెట్టుకు. కొన్ని ఒత్తొత్తు ఉంటే ఈ ఒత్తొత్తు ఉన్న తీయాలి. ఇంకో ఇట్లా పంగలు పోసుకొని మంచిగా అవుతాయి. ఇంకో ఇళ్ళ కూడా ఉంది, ఈ డబ్బాలో కూడా ఉంది. ఈ డబ్బాల ఇగో ఈ ఈ ఒత్తొత్తు ఉన్నాయి తీద్దాము. చిన్న చిన్నవి పెద్ద పెద్ద ఏముంచు ఉండనిద్దాము. ఎందుకంటే పెద్ద పెద్దవి ఉంటే ఒక నా మూడు నాలుగు చెట్లు ఉంటే డబ్బాకు మంచిగా పంగలు పోస్తాయి. ఇంకో ఇట్లా ఇంకో ఇట్లా పంగలు పోస్తాయి. ఎందుకంటే మీకు చూపిస్తున్నా అన్ని ఒత్తు అన్ని వీకేయకుండా. ఇవి ఎప్పటిదాకా వెళ్తాయి అంటే ఓ దసరా దాకా వెళ్తుంది. ఇది దసరా వెళ్ళిన దాకా కూడా వెళ్తాయి. ఓ ఇది ఒక సాన్ రోజులు పెట్టి ఇగో ఎంత పెద్దగా అయింది చూడు. సాన్ అంటే నెల రెండు నెలలు అవుతుందో, నెల పదిహేను రోజులు. తోటకూర తెంపుకుందాని. ఇగో గింత డబ్బలాల మట్టి ఉంటేనే ఆడకొన్ని ఆడకొన్ని గింజలు మేకల ఎరువులు వచ్చినాయి. ఎంత మంచిగా అయినాయి చూడు. మందేసిన చేను అయినట్టే అయ్యింది. ఇంకా ఎంత బాగా వచ్చింది. నేను ఇంత పొడి కట్ చేస్తాను. ఇంకా ఇగో ఇంత మంచిగా వచ్చింది. నాకు ఇత్తనాలు ఉన్నాయి. ఇగో ఇది ముదిరిపోయిన అనుకోకురు మీరు, మంచిగా ఎండ గుమ్మం వెళ్తుంది. సో ఎర్ర తోటకూర కూడా కట్ చేస్తా. ఇంకో ఇక్కడ పట్టు, ఇక్కడ పట్టు. ఇగో ఇంట్లో కూడా ఉందిగా. ఈ కూల డబ్బా మూడు డబ్బలాలు ఉంది, రెండు కూల డబ్బలాల ఒక డ్రమ్ము దంట.
ఇంకో ఇది ఇది గంగవాయిలి. నా తోటలో సాన్యం ఉంది. నీకు మంచిగా కూరగాయలు చూపిస్తా, అన్ని తెంపినాక చూపిస్తా. ఇది మొఖాల నొప్పులు ఉండయి, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది పిచ్చి చెట్టు అనుకోకురు మీరు. ఎంత మంచిగా వచ్చింది. పెద్ద పెద్దదంతా కట్ చేసుకున్నప్పుడు ఇక ఇప్పుడు చిన్నది ఉంచే వరకల్లా చిన్నది. ఇప్పుడు ఇగో ఎంత భారీగా అయింది చూడు. తోటకూరే తోటకూర ఎంత మంచిగా ఉంది. ఇగో మెంతులు వేసిన, అవి ఎండాకాలం మొలవై. ఇదన్న పెద్ద దాన్ని ఉంచితే ఇగో ఏం ఉంచుకోలేదు చూడు, నా కష్టం ఎంత మంచిగా అయింది. కూర ఎంత బాగా వచ్చింది చూడు, లంపలు లంపలే ఉంది. ఇంకో ఇదేమో పాలకూర, ఇదివరకు కట్ చేసిన, కట్ చేసినాక మళ్ళీ ఒకసారి పెంట పోసి ఎరువు పోసి నీళ్ళు పోసేది రోజు. ఎంత మంచిగా వచ్చింది చూడు, ఒక్కసారి మట్ట సంగ వచ్చింది. కనబడుతుందా మీకు అసలు? ఓకే తీయ మంచి మంచి. ఇంకో ఇంట్లో కూడా ఇదివరకు కట్ చేస్తే, ఇదివరకు కట్ చేసిన ఇంకో ఇవి మూడు మూడు పిలకలు వచ్చినాయి. ఎంత భారీగా ఉంది చూడు, తేటగా నీట్గా. ఒకసారి వెళ్ళంగానే ఒకసారి అవి తీసేయద్దు. ఇంకో ఈ చిన్న చిన్న ఉంచుకుంటే మళ్ళీ ఇట్లా అవుతుంది. ఇసోటి ఒక నాలుగైదు చెట్లు అయితే మన కుటుంబానికి ఒక పూటే అవుతుంది మంచిగా ఈ ఆర్గానిక్ పండించుకున్న తోటకూర. ఇంకో ఆడ ఆడ చెట్టు ఆడ చెట్టు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లోనేమో భారీ బాగున్నాయి. ఇంకో ఇట్లా సర్లే ఇట్లా ఇంకో ఒక్కటి కట్ చేస్తే నాలుగు వచ్చినాయి, మూడే కట్ చేసిన నేను కొమ్మలు. ఈ పాలకూర ఫస్ట్ నేను ఇంకా దీన్ని తీయాలి ఇప్పుడు. ఇది ఎర్ర తోటకూర సపరేటు ఇంట్లో పోసిన, ఎంత మంచిగా వచ్చింది చూడు. ఈ పెద్దది తీసేయాలి, తీసుకోవాలి మనం, ఈ చిన్నది ఉంచుకోవాలి, మంచిగా ఎగిరి పెడుతుంది. ఇంట్లో రెండు మూడు పాలకూర చెట్టు పాలకూర ఉంది. ఇప్పుడు దీని అంతా కట్ చేస్తా. ఇది మటసాం కట్ చేస్తే మంచిగా మంచిగా ఎగిరి పెడుతుంది. ఇప్పుడు వచ్చేది ఆనకాలం, మంచిగా మనం భద్రంగా చూసుకోవాలి. కానీ ఇంకో టైంకి నీళ్ళు గిట్ట పోసుకుంటే ఎంత మంచిగా వెళ్ళింది చూడు. ఈ గింత అంత దాంటేనే మనం పప్పులో సరిపోని వెళ్ళింది. ఇంకో ఈ డబ్బాలో కూడా ఒక గింజ పెడితే ఇగో నాలుగైదు ఆకులు వెళ్ళినాయి చూడు. గజలు నట్టే ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి, ఐదు ఉన్నాయి గిత్త పంగకే. ఇప్పుడు వంకాయలు తెంపుతున్నాను.
ఇంకా ముదిరిపోయినాయి తెంపక ఒక ఇట్లా అయినాయి. ముదిరిపోయినా కానీ మనకేమ నష్టం కాదు, ఇంకా ఇత్తనాలకు అక్కిరి వస్తాయి. నేను ఇత్తనాలు తీసి తీసి ఆన బయట పెడితే ఆనొచ్చి నానిపోయినాయి. మన అలానే అరటి పండ్లు ఉన్నట్టే ఉన్నాయి మంచిగా. ఇంకా పూత కూడా మంచిగా వచ్చింది. పూత ఎగురు ఇంకా ఇప్పుడు ఆనాలు పడతానైతే మస్తు ఎగురు పెట్టి కాయలు పడతాయి. ఇక మొదలు కానీ చూడు, ఇంకో ఎట్లా పట్టినాయి, మూడు అయినాయి, ఇంకా కూడా వచ్చింది. కట్ చేస్తుంది మన ఆ తోటకూరలకి ఇది. ఇప్ప ఇప్పుడైనా మా తోటలో వెళ్ళిన ఆకుకూరలు ఇంకో ఇది ముళ్ళదగ్గల కూర అంటారు, ఇదేమో మిగడ తోటకూర, ఇగో కొన్ని ఏమో కోడిజుట్టు కూర. ఇంకా ఇప్పుడు ఇంకా కూడా ఇంట్లో ఉన్నాయి కానీ అన్ని మిక్స్ చేసుకొచ్చిన ఈ మూడు రకాల తోటకూర. ఇదైతే పాలకూర అయితే ఇగో ఇంత, ఇది ఎర్ర తోటకూర, ఇది గోంగూర, ఇది పాయల కూర, తెల్లగంగవాయిలి, ఇది పడయ కూర, మన తిన్నా కానీ ఒంటికి ఆరోగ్యానికి మంచిది. ఇంకో పాయల కూర ఏమో ఇది, ఇగో తెల్ల గ తెల్ల గంజేరేమో ఇది, ఎర్ర గంజేరు తినకూర కానీ తెల్ల గంజేరు ఇది మంచిది మన ఒంటికి. పచ్చకూరలే ఈరి పచ్చకూరలు వేసే వండుకోవాలి. ఇప్పుడు మూడు రకాల వంకాయలు, వంకాయ పండ్లు కూడా ఒక ఐదు, చిన్నవి పెద్దవి కలిసి ఒక ఐదు, అవి కూడా మన ఇత్తనానికి అక్కర వస్తాయి చేసుకుంటే, లేకుంటే అవసరం లేకుంటే పడేసుకోండి. ఇంకో ఇవి ఈరోజు మన తోటలో వెళ్ళిన ఆకుకూరగాయలు, వంకాయలు, గోంగూర. ఇవి మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, ఉంటా. ఓకేనా?